అందరికీ స్వాగతం అండి. ఈరోజు బుధవారం, సినిమాల గురించి చెప్పుకోవాల్సిన రోజు. దానికంటే ముందుగా మేము ఆ మధ్య North side tour కి వెళ్ళాం. అలా అలా ప్రయాణిస్తుంటే అద్భుతమైన దృశ్యాలండి ప్రకృతిలో. అవి అన్ని వీడియోలు, ఫోటోలు తీశాను. కానీ మన ఛానల్లో పెట్టడానికి ప్రోత్సాహం లేని ఛానల్ అయింది కదా, అందుకని అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఈరోజు కొంచెం చూపించాలని అనుకుంటున్నాను ఆ వీడియోస్. ఈ వీడియో ప్రత్యేకత ఏమిటంటే, మేము అలా ప్రయాణిస్తూ ఉండగా, నేను వీడియోస్ తీస్తుండగా ముందుగా కొంచెం ఎర్రబడ్డ ప్రకృతి ఇలాగా రెడ్డిష్గా అయిందండి వాతావరణం అంతా. అదేమిటో నాకు ఇప్పటికి కూడా తెలియలేదు. నా మొబైలా మరి? అప్పుడు అక్కడ చూస్తే ఆకాశం ఏం ఎర్రగా లేదు, కానీ ఇలా వచ్చింది. దృశ్యం మాత్రం అద్భుతంగా ఉంది కదండి. అందుకని ఇదొక్కటి మీకు చూపించాలని పెడుతున్నానండి. తర్వాత మన సినిమా సంగతులు చూసుకుందాం.
నీ కళ్ళకు మనసుంది, ఆ మనసుకు చూపుంది, అది నా కన్నులతో లోకానంత చూడక చూస్తుంది. నీ కళ్ళకు మనసుంది, ఆ మనసుకు చూపుంది.
ఏమిటది?
పూదోట ఇక్కడ పువ్వులు పూచి నవ్వులు రూవును ప్రతి పూట.
ఈ ఘుమ ఘుమలు,
ఆ పూచిన పువ్వులు వీచే కమ్మని వాసనలు,
ఈ గలగలలు,
ఆ వాసన మోసే గాలులు చేసే సందడులు,
ఈ ఝుమ ఝుమలు,
పూతేనెను తాగి తుమ్మెద చేసే అల్లరులు. ఇన్ని సొగసుల ఈ లోకం ఉన్నది నీ కోసం.
నా కళ్ళకు జత ఉంది, ఆ జతకొక మనసుంది, ఆ మనసు కళ్ళు కలిసి నాకు మనుగడనిచ్చింది. నా కళ్ళకు జత ఉంది, ఆ జతకొక మనసుంది.
సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదాం శతం.
వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, ఆలపించిన ఆలకించిన ఆనందమొలికించే గాథ. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, ఆలకించిన ఆలపించిన ఆనందమొలికించే గాథ. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. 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 ఆలపించిన ఆలకించిన ఆనందమొలికించే గాథ. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. ఆలపించిన ఆలకించిన ఆనందమొలికించే గాథ. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ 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 శతసహస్ర నరనారీ హృదయ నేత్రి జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. పాలకడలిని పుట్టి శ్రీహరిని చేపట్టి వైకుంఠలోకాన లక్ష్మివైనావే. పాలకడలిని పుట్టి శ్రీహరిని చేపట్టి వైకుంఠలోకాన లక్ష్మివైనావే. సత్వగుణమూర్తివే సంపత్స్వరూపివే సర్వసిద్ధివి నీవే సుమ్మా. నా వేదనలు బాప నీ దేవుతో గూడి నైవేద్యమందుకోవమ్మా. మాం పాహి మాత మాం పాహి మాత మాం పాహి మాం పాహి మాం పాహి మాత వరమహాలక్ష్మి కరుణించవమ్మా.